Siddipet జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామ పంచాయతీ వద్ద కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నిక్షిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రజలకు వివరించారు. అలాగే ఉచిత వైద్య పరీక్షలు కూడా నిర్వహించినట్లు హెల్త్ సబ్ సెంటర్ వైద్యాధికారిని డాక్టర్ ప్రతిభ, పంచాయతీ కార్యదర్శి మాధవ్ జాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామంలో 30 సంవత్సరాలు పైబడిన వారికి ఎన్సీడీ ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించడంతో బీపీ, షుగర్, క్యాన్సర్, ఫైలేరియా లాంటి ఇతర సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి వైద్య పరీక్షలు చేసి కావాల్సిన మాత్రలను అందించనున్నట్లు తెలిపారు. గ్రామంలోని పల్లె దవాఖానలో ప్రతిరోజు ఉచిత వైద్య సేవలు అందించడం జరుగుతుందని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ లక్ష్మీ వెంకటరెడ్డి, వార్డు సభ్యులు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. నేను రేబర్తి పల్లె దవాఖానా డాక్టర్. నా పేరు డాక్టర్ ఎస్ ప్రతిభ. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు రేబర్తిలో క్యాంపు పెట్టడం జరిగింది. ఇందులో మేము 30 సంవత్సరాలు పైబడిన వారందరికీ ఎన్సీడీ పరీక్షలు చేస్తాం. ఎన్సీడీ అంటే బీపీ, షుగరు, టీబీ, క్యాన్సర్ వాటికి సంబంధించిన అన్ని పరీక్షలు ఉచితంగా చేస్తాం. ప్రతి శనివారం అన్నిటికి సంబంధించిన చూస్తాము. ప్లస్ అలాగే కొంతమందికి ఆభా కార్డ్ అంటే 5 లక్షల ఇన్సూరెన్స్ అన్నమాట. అది కూడా ఎవరెవరైతే చేసుకోలేదో వారికి చేసిస్తాము. కొత్తగా బయోమెట్రిక్ ద్వారా కూడా మేము ఆభా కార్డ్స్ జనరేట్ చేస్తున్నాం. అలాగే డ్రై డే ప్రతి శుక్రవారం మేము డ్రై డే చూస్తాము, చేస్తాము. దోమలు లేకుండా మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వాటి నివారణకు మేము డ్రై డే పాటిస్తున్నాం, చూస్తాం.
మద్దూరు మండలంలోని రేబర్తి గ్రామ పంచాయతీ యందు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే కార్యక్రమాన్ని ఈ స్క్రీన్ ద్వారా ఇక్కడ గ్రామ పంచాయతీ యందు ప్రజలందరి సమక్షంలో చూపించడం జరిగింది. మరి ఇటు కార్యక్రమానికి సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు, ఇటు హెల్త్ క్యాంపు ఆశా కార్యకర్తలు, డాక్టర్ మేడమ్స్ అందరూ, అంగన్వాడీస్, అదేవిధంగా ఐకేపీ మహిళలు, గ్రామ పెద్దలు అందరూ ఎక్కువ మొత్తంలో పాల్గొని మరి ఇక్కడ స్క్రీన్లో మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలు, ఈ పథకాల గురించి ఈరోజు గ్రామ ప్రజలకు చక్కగా అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ సుకన్య సమృద్ధి యోజన అయితే ఏంది, అటల్ బీమా యోజన, అదేవిధంగా అగ్రికల్చర్ తరపున రైతులకు అందించే వివిధ రకాల ఇన్సూరెన్స్ గురించి ఈరోజు ఇక్కడ స్క్రీన్ ద్వారా చక్కగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హెల్త్ పరంగా గ్రామానికి అందించినటువంటి సేవలు ఈ హెల్త్ క్యాంప్ ద్వారా ఈరోజు వివరించడం జరిగింది. అదేవిధంగా చాలామంది పేషెంట్లకు ఈరోజు డాక్టర్ సమక్షంలో చూపించడం జరిగింది. అదేవిధంగా గ్రామం యందు ఉపాధి హామీ పథకం ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి దయచేసి ఇక్కడ గ్రామ ప్రజలు అందరూ వేస్ట్ సీకర్స్ రోజు ఒక 100 మంది రావాల్సిందిగా ఉపాధి హామీ గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది.